JD Lakshminarayana గురించి నాకు చాలా బాగా తెలుసు. దాదాపుగా ఒక 1000 ఎపిసోడ్ల ఇంటర్వ్యూలు చేసిన ఆయనతోని. జేడి లక్ష్మీనారాయణకు సంబంధించి ఏరువాక అనే కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ చేసిన ఆయన పార్టీ పెట్టే ముందుకు జేడి లక్ష్మీనారాయణ గారి వ్యక్తిగతం నాకు చాలా బాగా తెలుసు. JD Lakshminarayana గారు ఏం చెప్పిళ్ళు? ఏ పనికైనా లంచమే, రాష్ట్రంలో పెంచుమీరిన అవినీతి, ఏడాది పాలన బాగోలేదు, youth for anti corruption Telangana సర్వేలో వెల్లడి, నివేదిక విడుదల చేస్తున్న సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ. ఎన్నో తారీఖు ఇది? నిన్నటి రోజున 12/26/2024లో నిన్నటి రోజున రిలీజ్ చేసిలు. ఇగో ఇలా అడ్డంగా దొరికారు. ఇగో చూడుర్రి, లంచం ఇస్తేనే కరెంట్, 5 రోజులుగా నిలిచిన విద్యుత్ సరఫరా, విద్యుత్ సిబ్బంది తీరుపై బగ్గుమన్న రైతులు, ఏంది రేగోడ్ సబ్ స్టేషన్ భవనం ఎక్కి నిరసన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్ననే కదా 24 గంటలు గడవలే. ఒక రాష్ట్రానికి సంబంధించి సలహాలు ఇచ్చిండు ఎవరు? జేడి లక్ష్మీనారాయణ గారు ఇచ్చిర్రు. యూత్ ఫర్ యాంటీ కరప్షన్ పేరుతో తెలంగాణలో డబ్బులు ఉంటేనే, లంచం ఇస్తేనే పని జరుగుతుందని చెప్పిన 24 గంటలలో అద్భుతంగా కూడా లంచం ఇస్తేనే కరెంట్ ఇస్తాం, లంచం ఇస్తేనే కరెంట్, 5 రోజులుగా నిలిచిన విద్యుత్ సరఫరా, విద్యుత్ సిబ్బంది తీరుపై బగ్గుమన్న రైతులు. ఇక చూడుర్రి, ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా ముఖ్యమంత్రి గారు? మన ప్రభుత్వం అంటే నీతివంతమైన ప్రభుత్వం ఉండాలి. మన ప్రభుత్వం అంటే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా తెలవాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడ జరుగుతున్న విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళొక్కసారి ఆలోచించండి. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మేము చూస్తున్నాం. ఎందుకు అంటే ఈరోజు లంచం ఇస్తేనే ప్రతి శాఖలో పని జరుగుతుంది, లంచం ఇస్తేనే ప్రతి చోట కూడా పని జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి, లంచం లేనిది ఏ పని జరగట్లేదు అని చెప్పడానికి సాక్షెత్తు నిలువు ఉదాహరణ కాదు, సాక్ష్యమే తీసుకొచ్చిన నేను. లంచం ఇస్తేనే కరెంట్ ఇస్తున్నారట. 5 రోజులుగా నిలిచిపోయిన విద్యుత్కు సంబంధించి చూస్తున్నారు. విద్యుత్ సిబ్బంది తీరుపై భగ్గుమంటున్నారు రైతులు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? యావత్తు తెలంగాణ సమాజం కూడా దయచేసి ఆలోచించాలి అని నేను చెప్తున్నా. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడండి. ఇంకొక అంశం ఏంటంటే పత్తి రైతుల ధర్నా, పత్తి ధరపై ఆందోళన, సిసిఐ తీరుపై రైతుల ఆగ్రహం. ఏంది బెలా